హాయ్ ఫ్రెండ్, నమస్తే. సంక్రాంతి వచ్చిందంటే చాలు తెలుగు రాష్ట్రాలతో పాటు సినిమా థియేటర్లు కూడా కలకలలాడుతాయి. ఎందుకంటే సంక్రాంతి మనకి అతి పెద్ద పండగ. అందరూ వస్తారు, కలుస్తారు, సరదాగా ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో సినిమాకి వెళ్ళాలని సినిమా థియేటర్కి అయితే మనం మన ఆనందాన్ని మన సరదాని తెలుగు సినిమా నిర్మాతలు క్యాష్ చేసుకొని టికెట్ రేట్లు అయితే అమాంతం పెంచేస్తున్నారు. ఈ సంక్రాంతికి అతి పెద్ద సినిమాగా విడుదలవుతున్న రాజాసాబ్ సినిమాకి టికెట్ రేట్ అయితే ప్రీమియర్ షోకి 800 టికెట్ రేట్లు పెంచుతున్నారు. ఇది మరీ ఘోరం. అలాగే మెగాస్టార్ చిరంజీవి హీరోగా నటిస్తున్న మనశంకర్ వరప్రసాద్ సినిమాకి ప్రీమియర్స్ పడుతున్నాయి. ఆ ప్రీమియర్స్ కూడా 500 టికెట్ రేట్ అయితే పెట్టారు. అసలు వీళ్ళకి ఎలా పర్మిషన్ ఇస్తున్నారో గవర్నమెంట్ నాకు అర్థం కావడం లేదు. ఇలా వేల కోట్లు, వందల కోట్లు దోచేస్తున్నారు తెలుగు సినిమా నిర్మాతలు. ఇవన్నీ చూస్తుంటే ఈ మధ్యనే ఐబొమ్మ రవి అరెస్ట్ అయ్యాడు. అంతకుముందు మనకి ఐబొమ్మలో విడుదలైన ప్రతి సినిమాను పెట్టేసి మనకి ఫ్రీగా చూపించాడు. అతను చేసిందే కరెక్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే ఇంత టికెట్ రేట్లతో ఏం సినిమా చూడగలం? కానీ సంక్రాంతికి వీక్నెస్ ప్రతి ఒక్కరు వెళ్ళి చూస్తారని నమ్మకంతో వాళ్ళు విచ్చలవిడిగా అయితే పెంచుతున్నారు. ఈ సంక్రాంతికి ఎన్ని సినిమాలు రిలీజ్ అవుతున్నాయి? రాజాసాబ్, మనశంకర్ వరప్రసాద్, భర్త మహాశయులకు విజ్ఞప్తి, నారీ నారీ నడుము మురారి, అనగనగా ఒక రాజు, ఇన్ని సినిమాలు. అలాగే తమిళ డబ్బింగ్ మూవీ జననాయక్ ఏదో విడుదలవుతుంది, అది పక్కన పెట్టండి, ఎందుకంటే అది మన బాలకృష్ణ గారి మూవీ రీమేక్ అది. అయితే ఇన్ని సినిమాలు ఉంటే ఎలా చూడగలరు? నాకు తెలిసి ఫస్ట్ రాజాసాబ్ సినిమా చూస్తారు, తర్వాత మనశంకర్ వరప్రసాద్ సినిమా చూస్తారు, తర్వాత మిగతా సినిమాలకి ఎవరు చూడరు. చూడాలని ఆశ ఉన్నా చూడలేరు. ఎందుకంటే ఉన్న డబ్బులన్నీ ఈ రెండు సినిమాలకి పెట్టిస్తే మరి మిగతా సినిమాలకి ఎవరు చూస్తారు? ఎంత పెట్టాలి? మహా అయితే పోనీ ఎంత సంక్రాంతి అయినా 200 లేకపోతే 250, చిన్న సినిమాలకి 150 అంతవరకే. కానీ మరీ 700, 800, 500, 400 ఈ రేంజ్లో విచ్చలవిడిగా టికెట్ రేట్ ఎవరు చూస్తారు?
పెంచేస్తుంటే
ఎవరు చూడరు. కొన్ని నిర్మాతలకి ప్రెస్ మీట్లో పెట్టినప్పుడు ఎందుకు ఇలాగా అమాంతం టికెట్ రేట్లు పెంచేస్తున్నారని వాళ్ళకి క్వశ్చన్లు వేస్తే ఏమైతే మేకింగ్ ఛార్జ్ పెరిగిపోతుంది, సినిమా బడ్జెట్ పెరిగిపోతుందని లేనిపోని ఆన్సర్స్ ఇస్తున్నారు. సినిమా షూటింగ్ అయ్యే ఖర్చు ఎప్పుడు అదే ఖర్చు అవుతుంది, దాంట్లో ఏం కరగట్లేదు. కానీ స్టార్ కాస్ట్ వాల్యూ పెరిగిపోతుంది. డైరెక్టరు, నిర్మాత, హీరో, హీరోయిన్ సగం బడ్జెట్ ఏంటి? నాకు తెలిసి 80% బడ్జెట్ ఈ నలుగురికి వెళ్ళిపోతుంది, మిగతా 20% బడ్జెటే షూటింగ్ అవుతుంది. ఈ విధంగా విచ్చలవిడిగా టికెట్ రేట్లు పెంచుకుంటే నాకు తెలిసి ఈ మహా అయితే ఏ స్టార్ హీరోలకి సినిమాలకి ఇప్పుడు వెళ్తున్నారు ఫస్ట్ డే, లేకపోతే భారీ హిట్ టాక్ వస్తే వెళ్తున్నారు. ఫ్యూచర్ రోజుల్లో ఈ స్టార్ హీరో సినిమాలు కూడా వెళ్ళడం మానేసి శుభ్రంగా అవి ఓటీటీలో చూస్తారు మీరు టికెట్ రేట్లు పెంచుకుంటే. దయచేసి కొంచెం ఆలోచించండి. ఎందుకంటే లాక్డౌన్ తర్వాత భారతదేశంలో మొత్తం చూసుకున్న ఒక్క తెలుగు ఇండస్ట్రీలోనే నిలబడింది. అంటే తెలుగు ప్రేక్షకులు సినిమాలంటే ఎంత ఆసక్తి ఉందో అర్థమవుతుంది. సో ఆ ఆసక్తిని మీరు క్యాష్ చేసుకొని ఇలా డబ్బు సంపాదించడం కరెక్ట్ కాదు. టికెట్ రేట్లు తగ్గిస్తారని కోరుచున్నాం.